తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు భాషను చక్కగా నేర్చుకుంటున్నాం. తెలుగు భాష పదాలను అక్షర దోషాలు లేకుండా చదవడానికి, రాయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం ఈ వీడియోలో సాధారణంగా మనం చేసే అక్షర దోషాలు రాస్తునేటప్పుడు కానీ చదువుతునేటప్పుడు కానీ మనం ఏ విధమైన తప్పులు చేస్తూ ఉంటాం, వాటిని ఏ విధంగా సరిదిద్దుకోవాలి, మనం చేసే తప్పు ఏమిటి, దాన్ని సరైన పద్ధతిలో ఏ విధంగా రాసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో చర్చించుకుందాం. ముందు వీడియోలో కొన్ని పదాలు చెప్పాను, అలాగే మరికొన్ని పదాలతో ఈ వీడియోలో మీ ముందుకు వస్తున్నాను. ఎవరైతే నా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు భాషను మరింత చక్కగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. విషయంలోకి వెళ్తే ఈరోజు మనం సాధారణంగా చేసే తప్పులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి చర్చించుకుందాం. ఇందులో భాగంగా కొన్ని పదాలను నేను ఈ బోర్డు మీద రాసి పెట్టాను. మనం సాధారణంగా చేసే తప్పులు పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ, పిల్లలైతే మనం రాసేటప్పుడు వాటిని సరిదిద్దుతూ చెప్తాం. పెద్దవాళ్ళు మొహమాటంతో కానీ సిగ్గుతో కానీ ఎదుటి వాళ్ళని అడగడం కానీ లేకపోతే ఇది తప్ప రైటా అనే విషయం తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేని స్థితిలో ఉంటారు. కాబట్టి శ్రద్ధగా ఈ వీడియో చూడండి. ఎవరిని అడగకుండా ప్రశాంతంగా మీరే మీ తప్పును తెలుసుకొని సొంతంగానే తప్పును సరిదిద్దుకోగలరు. కాబట్టి ఒకసారి ఈ వీడియోని చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను కూడా మీరు యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. మీరు దాన్ని చూసి చక్కగా తెలుగు భాషను మీరు నేర్చుకోగలరని ఆశిస్తున్నాను. విషయంలోకి వెళ్తే ఈరోజు మనం అక్షర దోషాలను సరిదిద్దుకునే ప్రయత్నంలో ఉన్నాం. ఇందులో చూడండి, ఆశ్రయం, ఆశ్రయం సా కింద రావత్తు, ఈ కొడవలి సా, దీన్ని కత్తెర సా అంటాం.
ఈ సా కింద రావత్తు పెట్టడం తప్పు. దాన్ని ఆశ్రయం, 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 ఆశ్రయం చెప్పినప్పుడే మనం ఉచ్చారణలోనే కొంత తేడాన్ని చూపించగలిగినట్టయితే ఏ సా రాయాలో మనం చక్కగా అర్థం చేసుకోగలం. రెండవది శాసనము. శాసనము కాదు, శాసనము. అక్కడ మొదటిది శా, రెండవది సా ఉండాలి. ఇది సా. మనం సే షా సాహ అని చదువుకుంటాం కదా, అందులో సే అన్నప్పుడు మొదటి ఇక్కడ ఇది ఉన్న ఈ కత్తెర సా మొదట వస్తుంది. సే షా, ఇది షా, తర్వాత సా కొడవల సా ఇది వస్తుంది. కాబట్టి ఆ సే షా సాహ చదివినప్పుడు తేడా ఏదైతే మనం చూపిస్తున్నామో ఆ తేడాను రాసినప్పుడు కూడా మనం గ్రహించి రాసుకోగలగాలి. తర్వాత శాశ్వతము, ఇక్కడ కూడా ఈ సా రాయకూడదు, కత్తెర సా రాయాలి. శాశ్వతము, శాశ్వతము అని అనాలి, శాశ్వతము అనకూడదు. అలాగే క్రూరుడు, క్రూరుడు ఉచ్చారణలో రెండు సమానంగానే ఉంటాయి, కానీ కాకు వట్రసుడిస్తే క్రూ, కాకు వట్రసుడి దీర్ఘమిస్తే క్రూ. గుణింతాలు చదువుకుంటాం కదా, చదువుకునేటప్పుడు కాకు వట్రసుడి దీర్ఘమిస్తే క్రూ అనే పదాన్ని అలాగే అక్షరాన్ని అలాగే చదువుతున్నాం. కా కింద రావత్తిచ్చి కొమ్ము దీర్ఘమిస్తే కూడా క్రూ అని చదువుతున్నాం. కాబట్టి రాసేటప్పుడు తేడా చూపించాలి. చెప్పేటప్పుడు చదివేటప్పుడు ఉచ్చారణలో మాత్రం దానిలో తేడా ఉండదు. రాసేటప్పుడు మాత్రం తప్పనిసరిగా మనం ఈ వట్రసుడి దీర్ఘం రాయకూడదు. కా కింద రావత్తు క్రా, క్రా కొమ్ము దీర్ఘమిస్తే క్రూ, రా కొమ్మిస్తేరు, డా కొమ్మిస్తేడు, క్రూరుడు అని రాయాలి. తర్వాతది కృష్ణుడు. ఇక్కడ చూడండి, మనం ఉచ్చారణలో కృష్ణుడు కృష్ణుడు చదువుతున్నాం, కానీ ఇక్కడ కా కింద రావత్తిస్తే క్రా కొమ్మిస్తే క్రూ రాయకూడదు. కృష్ణుడు రాసినప్పుడు కాకు వట్రసుడిస్తే క్రూ రాయాలి. ఎందుకంటే కృష్ణుడు అటు క్రూకి క్రీకి మధ్యలో పలకాలి. ఎప్పుడు కూడా వట్రసుడి అనేది క్ర క్ర క్రూ కాదు, క్రీ కాదు, మధ్యలో పలకాలి. కృష్ణుడు అని పలుకుతాం. అలాగని క్రీ గుడి పెట్టకూడదు. కా గుడిస్తే కీ వట్రసుడి పెట్టకూడదు. కా కాకు వట్రసుడిస్తే కృ, షా కింద నావత్తిస్తే ష్ణ, ఇష్నా కొమిస్తే ఇష్ణు, కృష్ణుడు అనే పలక. కృష్ణుడు షా కింద టావత్తు నావత్తు మన ఉచ్చారణలో అలా పలుకుతూ ఉంటాం, అది కూడా తప్పు. ఉచ్చారణలో కృష్ణుడు అనాలి, అంతేగాని కృష్ణుడు అనకూడదు. షా కింద టావత్తు నావత్తు రెండు పలకూడదు. గ్రహించారా? కృష్ణుడు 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 అనే మనం షా కింద నావత్తునే పలకాలి, కృష్ణుడు అనాలి. అలాగే మాతృభాష చెప్పినప్పుడు తాకు వటసుడిస్తే త్రూ అనేది కరెక్ట్. తా కింద రావత్తిస్తే త్రా, త్రా కొమ్మిస్తే త్రూ రాయకూడదు. మాతృభాష రాసినప్పుడు తా కింద రావత్తిస్తే త్రా, త్రా కొమ్మిస్తే త్రూ, అలాగే తాకు వటసుడిస్తే త్రూ, రెండు త్రూలే. కానీ మనం రాసినప్పుడు మాతృభాష ఇది మాత్రమే కరెక్ట్. ఇటువైపు ఉన్నవన్నీ కూడా ఇవి రాంగ్ వర్డ్స్, ఇవన్నీ కూడా రైట్ వర్డ్స్.
ఒకసారి గ్రహించగలరు. అలాగే మిత్రుడు రాసినప్పుడు తాకు వటసుడిస్తే త్రు రాయకూడదు. మిత్రుడు రాసినప్పుడు తా కింద రావత్తిస్తే త్రా, త్రా కొమ్మిస్తే త్రు, అది కరెక్ట్, మిత్రుడు. అలాగే శత్రువు రాసినప్పుడు తాకు వటసుడిస్తే త్రు రాయకూడదు. ఇక్కడ రాసినప్పుడు శత్రువు రాసినప్పుడు తాకు వటసుడిస్తే త్రు రాయకూడదు. ఇది రాసింది ఏ రాయాలి మనకి? తాకు కొమ్మిస్తే తు, తాకు రావత్తు. శత్రువు రాసినప్పుడు తాకవటసుడిస్తే త్రు రాసింది తప్పు. తా కింద రావత్తిస్తే త్రా, త్రా కొమ్మిస్తే త్రు, శత్రు, వాకొమ్మిస్తే ఊ, శత్రువు అనే రాయాలి. అలాగే విప్రుడు రాసినప్పుడు పాకవట సుడిస్తే ప్రు, విప్రు అలా రాయకూడదు. పా కింద రావతిస్తే ప్రా, ప్రా కొమ్మిస్తే ప్రు, విప్రుడు, ఇది రాయాలి, ఇది కరెక్ట్. అలాగే పృథివీ, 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 ఇది కూడా పా కింద రావత్తు, కొమ్ము పెట్టకూడదు. పాకు వట్రసుడిస్తే ప్రూ పెట్టాలి. మనం జాగ్రత్తగా వట్రసుడిని అలాగే రావత్తు కొమ్ముని అవి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటే ఆ పదాల్లో తేడాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. శ్రేయస్సు రాసినప్పుడు సా కింద రావత్తిస్తే స్రా, ఈ సా రాయకూడదు. సా కింద రావత్తిస్తే స్రా రాయాలి. సా కింద రా రాయకూడదు, సా కింద రా రాయాలి. సా కింద రావత్తిస్తే స్రా, స్రా కేతమిస్తే శ్రే, అది రాయాలి. గ్రంథం, గ్రంథం అంటే పుస్తకం. చూడండి అక్కడ ధా ఒత్తు ధా రాసాం, ఇది తప్పు. గ్రంథం అనేది ఇలా రాయకూడదు. గ్రంథం ఒత్తు థా రాయాలి. గ్రంథం అని రాయాలి, గ్రంథం అని రాయకూడదు. అలాగే ఉన్న ఇంకో పదం గంధం అని రాయకూడదు. ఇక్కడ ఒత్తు థా రాయకూడదు, ఒత్తు ధా రాయాలి. గంధం, సుగంధం, పరిమళం, మంచి వాసన, దాని అర్థంతో రాసినప్పుడు ఒత్తు ధా రాయాలి. గ్రంథం అని రాసినప్పుడు ఒత్తు థా రాయాలి. గ్రంథం ఒత్తు థా రాయాలి. అలాగే సాధారణంగా ముఖం, నీ ముఖం అంటాం. ఆ ముఖం కాదు, ముఖం. మా కొమ్మిస్తే మూ ఉండాలి, మా కొత్తమిస్తే మూ పెట్టకూడదు. ముఖం అనాలి, ముఖం అనకూడదు. అలాగే మనం తిథుల పేర్లు చెప్పుకునేటప్పుడు అష్టమి, నవమి, దశమి చెప్పుకునేటప్పుడు అష్టమి ఒత్తుటా పెట్ట పలుకుతూ ఉంటాం. ఒత్తుటా ఉండకూడదు అక్కడ, మొదటి టా ఉండాలి. షా కింద టా ఒత్తు, షా కింద ఠా ఒత్తు కాదు, షా కింద టా ఒత్తు, ష్ట, అష్టమి అని మాత్రమే ఉండాలి. అలాగే షష్ఠి, షష్ఠి, సబ్స్క్రైబర్స్లో ఒకరు అడిగారు, షష్ఠి షష్ఠి ఏది కరెక్టు, దేన్ని వాడాలి, దాని గురించి చెప్పండి అని. జాగ్రత్తగా వినండి. ఇక్కడ మామూలుగా అయితే షట్ అనే సంస్కృత పదము 6 అనే సంఖ్యకు చెప్పేది షట్ అనే పదాన్ని చెప్తాం. ఆ షట్ అనే పదాన్ని షష్ట అంటే షష్ఠి అనే పదంగా చెప్పుకొని షష్ఠి షష్ఠి అక్కడ ఒత్తుట 60 సంఖ్యకు వచ్చేసరికి షష్ఠి అంటారు. అక్కడ 60ని షష్ఠి అని చదువుకుని 6ని షష్ఠి అని చదువుకుంటే మంచిది. కాకపోతే ఈ ఉపయోగంలో ఉన్న వాటిలో ఏం చెప్తున్నారంటే షష్ఠి షష్ఠి రెండు ఒకేలా ఉపయోగించేస్తున్నాం. షష్ఠి పూర్తి అన్నప్పుడు షష్ఠి పూర్తి 60 సంవత్సరాలు పూర్తి అవగానే ఓ మగవాడు చేసుకునే ఒక పండగ లాంటిది, ఉత్సవం జరుపుకుంటారు. షష్ఠి పూర్తి జరుపుకుంటారు. 60 సంవత్సరాలు నిండిన తర్వాత మగవాడు కార్యక్రమం చేసుకుంటారు, దాన్ని షష్ఠి పూర్తి. దానికి ఒత్తుఠా ఉండాలి, షష్ఠి పూర్తి. సాధారణంగా అన్ని గ్రంథాల్లో పుస్తకాల్లో షష్ఠి మొదటిటా వస్తుంది ఇక్కడ, అది సాధారణంగా అలవాటైపోయింది. కాకపోతే దాన్ని ప్రకృతి వికృతులుగా ఉపయోగించేసుకుంటున్నారు. షష్ఠి అన్నా తప్పులేదు, షష్ఠి అన్నా తప్పులేదు, కానీ షష్ఠి అనేది అసలైన పదం, దాన్ని గ్రహించగలరు. అలాగే సెలవు, సెలవు చూడండి, సెలవు రాసినప్పుడు ఈసా రాయకూడదు, ఈసా రాయాలి. సెలవు చీటి రాసామనుకోండి, సెలవు ఈసా రాయాలి, సెలవు ఇది రాయకూడదు. ఇలాగా మనం తెలుగు భాషలో సాధారణంగా చేసే తప్పులు ఏవైతే ఉన్నాయో వీటిని మనం గ్రహించి ఆ తప్పులను సరిదిద్దుకునే ప్రయత్నంలో ఇవన్నీ సరిగా రాయవలసిన పదాలు, ఇవన్నీ మనం తప్పుగా రాస్తున్న పదాలు. తప్పుగా రాస్తున్నా మరి ఇలాగైనా రాయొచ్చు, ఇంకే విధంగానైనా తప్పుగా రాయొచ్చు. కానీ ఇవి సరిగా రాసే పదాలను వీటిని మనం జాగ్రత్తగా గ్రహించినట్లయితే తప్పుగా రాసింది మనకు సంబంధం లేదు, దాన్ని వదిలిపెట్టేయండి. వదిలిపెట్టేయాల్సింది ఎలాగుంటే మనకి అవసరం లేదు. కాబట్టి మనం సరిగా రాయవలసిన పదాలను మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని మీరు అభ్యాసం చేసినట్టయితే అక్షర దోషాలు లేకుండా తెలుగు భాషను చక్కగా నేర్చుకున్న వాళ్ళు అవుతారు. ఇది ఈ వీడియోలో చెప్పదలుచుకున్న విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మీలాంటి మరికొంతమంది తెలుగు భాషాభిమానులను మన సరదాగా నేర్చుకుందాం ఛానల్ ద్వారా తెలుగు భాషను నేర్చుకోవడానికి ప్రోత్సహించండి. స్వస్తి.